ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం పాలసముద్ర నురుగుతో పుట్టినటువంటి వినాయకుడి గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. అదేనండి శ్రీ శ్వేత వినాయకర్ ఆలయ విశేషాలు మీ అందరి కోసం. అందరికీ తెలుసు, ఏదైనా కార్యం మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా విఘ్నరాజు అయినటువంటి వినాయకుడికి మనం పూజ చేయాలి. లేదంటే ఆ కార్యం నిర్విఘ్నంగా పూర్తి కాదన్న విషయం మన పురాణాలు చెప్తున్నాయి. గణపతి అనుగ్రహం ఉంటే అసాధ్యం అనుకున్న పనులు కూడా సుసాధ్యంగా నెలకొంటాయి. అందుకే గణపతి ప్రథమ పూజనీయుడు. గణపతి ఆలయం లేని ఊరంటూ ఉండదు. కానీ తమిళనాడులోని ఒక గణపతి ఆలయంలో ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ విశేషాలు ఏంటో ఈ రోజు కథనంలో మనం తెలుసుకుందాం. పాలసముద్రపు నురుగుతో చేసినటువంటి శ్రీ నురుగు గణపతి విగ్రహం ప్రపంచంలో ఒకే ఒకటి ఉంది. ఆ విగ్రహం తమిళనాడులోని శ్వేత వినాయకర్ పేరుతో పూజలు అందుకుంటుంది. ఈ ఆలయాన్ని సంస్కృతంలో శ్వేత వినాయక ఆలయం లేదా తమిళంలో వెల్లై వినాయక దేవాలయం అని కూడా పిలుస్తాము. దీని అర్థమే తెల్ల వినాయకుని ఆలయం. ఈ శ్వేత వినాయక దేవాలయం తమిళనాడులోని కుంభకోణం బస్టాండ్ నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. అసలు ఈ క్షేత్ర స్థల పురాణం ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. అమరత్వం కోసం అమృతాన్ని సంపాదించాలని దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనాన్ని చేసిన విషయం తెలిసిందే. క్షీరసాగర మదనం సమయంలో చాలా అడ్డంకులు వస్తాయి. ఈ క్షీరసాగర మదనంలో అమృతం కన్నా ముందు హలాహలం వచ్చింది. ఇలా ఎందుకు జరిగిందా అని దేవతలు ఆలోచిస్తారు. ఆ సమయంలో నారద మహర్షి దేవదానవులతో క్షీరసాగరానికి ముందుగా గణపతిని పూజించకపోవడం వల్లనే ఇలా ఆటంకాలు వచ్చాయని చెప్తాడు. నారద మహర్షి మాటలు విన్నటువంటి రాక్షసులతో పాటు దేవతలకు కూడా తాము చేసిన తప్పు తెలిసి వచ్చింది. వెంటనే దేవతలు అసురులు పరమశివుడి సూచన మేరకు పాలసముద్రం నుంచి నురగను తీసి దానితో ఒక గణేశుని తయారు చేసి పూజిస్తారు. వినాయకుడిని పూజించిన తర్వాత క్షీరసాగర మదనం నిర్విఘ్నంగా కొనసాగి చివరకు దేవదానవులు అమృతాన్ని దక్కించుకున్నారు. అటుపై ఇంద్రుడు ఆ నురగతో తయారైన విగ్రహాన్ని తనతో పాటు స్వర్గానికి తీసుకెళ్లి అక్కడ పూజించేవాడు. ఇలా కొన్నాళ్ల పాటు కొనసాగిన తర్వాత అహల్య వల్ల తనకు కలిగిన శాప నివృత్తి కోసం సముద్ర నురగతో తయారు చేసిన విగ్రహాన్ని భూమిపైకి తీసుకువచ్చి కొన్ని పవిత్రమైన ప్రదేశాల్లో ఉంచి ఇంద్రుడు పూజలు చేసేవాడు. ఒకసారి ఇంద్రుడు ప్రస్తుతం కుంభకోణం ఉన్న ప్రాంతానికి ఆ నురగతో చేసినటువంటి శ్వేత వినాయకుడి విగ్రహాన్ని తీసుకువస్తాడు. అయితే వినాయకుడు ఈ ప్రాంతం యొక్క పవిత్రతకు, వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాలని అనుకుంటాడు. ఇందుకోసం తన తండ్రి పరమశివుడి సహాయాన్ని కోరుతాడు. దీంతో శివుడు ఒక చిన్న పిల్లవాడి రూపంలో అక్కడికి వస్తాడు. అదే సమయంలో ఇంద్రుడికి శివార్చనకు సమయం అవుతూ ఉంటుంది. దీంతో ఆ పిల్లవాడి చేతికి శ్వేత వినాయకుడిని ఇచ్చి శివార్చనకు వెళ్తాడు. శివార్చన ముగించుకుని వచ్చేదాకా ఆ విగ్రహాన్ని కింద పెట్టకూడదని చెప్తాడు. అయితే ఇంద్రుడు అలా పూజ కోసం వెళ్లిన వెంటనే పిల్లవాడి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తన చేతిలో ఉన్న శ్వేత వినాయకుణ్ణి అక్కడ ఉన్న బలిపీఠం కింద పెట్టి వెళ్ళిపోతాడు. శివ పూజ ముగించుకుని తిరిగి వచ్చిన ఇంద్రుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ విగ్రహం అక్కడి నుంచి కొంచెం కూడా కదలదు.
అటుపై దేవశిల్పిని రప్పించి రథం తయారు చేయిస్తాడు. ఆ రథంపై వినాయకుడు ఉన్న ప్రాంతంలో సహా వినాయకుడిని స్వర్గానికి తీసుకెళ్లాలని ప్రయత్నించి విఫలమవుతాడు. అదే సమయంలో ఆకాశం నుంచి అశరీరవాణి శ్వేత వినాయకుడు కుంభకోణంలో ఉండాలని భావిస్తున్నాడని చెప్తుంది. అంతేకాకుండా ప్రతి వినాయక చవితికి ఇంద్రుడు స్వర్గం నుంచి ఇక్కడికి వచ్చి వినాయకుడిని పూజించాలని, తద్వారా ప్రతిరోజు పూజించిన ఫలితం లభిస్తుందని అశరీరవాణి ఇంద్రుడికి సూచిస్తుంది. దీంతో ఇంద్రుడు తన ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. ఆనాటి నుంచి ప్రతి వినాయక చవితికి ఇంద్రుడు ఇక్కడికి వచ్చి వినాయకుడిని పూజిస్తాడని భక్తులు నమ్ముతారు. ఇక్కడ విగ్రహానికి అభిషేకం చేయరు, పూలు, కుంకుమ, పసుపుతో అర్చన చేయరు, వస్త్రాలు కూడా కట్టరు. అంటే ఏ విధంగానూ విగ్రహాన్ని తాకరు. విగ్రహాన్ని తాకకుండా కేవలం పచ్చకర్పూరం పొడిని విగ్రహం పైకి చల్లుతారు. సముద్ర నురుగుతో తయారు కావడం వలన ఆ విగ్రహాన్ని తాకితే మాయమవుతుందని ఎవ్వరూ విగ్రహాన్ని తాకరని స్థానికులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో శివుడు ప్రధానమైన దేవుడు. ఇక్కడ శివుడు కపర్దిరీశ్వరుగా భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నాడు. పార్వతీదేవిని పెరియనకై దేవత అని పిలుస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది. శ్వేత వినాయకర్ ఆలయ సముదాయం సుమారు 7.25 ఎకరాల విస్తీర్ణంలో తూర్పు ముఖంగా 5 అంతస్తుల గోపురంలో 5 మండపాలతో నిర్మింపబడి ఉంటుంది. ఆలయంలో వెలిసిన శ్వేత గణేశుని ముందు 6 అడుగుల ఎత్తులో 4 రాతి స్తంభాలు కూడా కలవు. మరి తెలుసుకున్నారు కదా శ్వేత వినాయకర్ ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.